కోనసీమ జిల్లా అంతర్వేదిలో విషాదం చోటు చేసుకుంది. అంతర్వేది బీచ్లో కారుతో సహా యువకుడు గల్లంతయ్యాడు. న్యూ ఇయర్ వేడుకలకు స్నేహితులు అంతర్వేదికి వచ్చారు. అర్ధరాత్రి బయటకు వచ్చి సముద్రం దగ్గర జీప్ డ్రైవింగ్ చేశారు. అన్నా చెల్లెలు గట్టు దగ్గర మలుపు ఉందని తెలియక యువకుడు జీప్తో సముద్రంలోకి వెళ్లిపోయాడు. జీప్ నుంచి మరో యువకుడు దూకి ప్రాణాలు కాపాడుకున్నాడు. గల్లంతైన యువకుడు శ్రీధర్ కోసం గాలిస్తున్నారు.
ఎస్ఐ,
టెన్షన్ పడకని చెప్పాను.
పోలీసు, ఎస్ఐ.